అందరికీ నమస్తే అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సీడ్స్ అనేవి నా దగ్గర ఉన్నాయండి. అంటే ఈ అమ్మ పంపించింది అనమాట. ఈ గోంగూర, వంగ, ఎండు పట్నం బంతి, అలాగే మనకి పప్పాయ ఇవన్నీ కూడా పంపించిందనమాట. సరే, మన మొక్కలు అదే వేసిన కుండీలు ఉన్నాయి కదా, పెద్ద పెద్దవి కదా, సరే ఇందులో నారు చల్లుదామని ఇప్పుడే ఇవైతే బయటికి తీసాను. అలాగే ఈ కవర్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇవి సీడ్స్ బాల్స్ అండి. మనకి సీడ్ ఉండేసి మట్టితోటి బాల్ లాగా చేస్తారు కదా, అదనమాట. మాల్కి వెళ్ళినప్పుడు T- Shirts కొంటే ఆ టీ షర్ట్స్కి అయితే వాళ్ళు ఇలా మట్టిలో లోపల మనకి సీడ్ అనేది పెడతారనమాట. అలా మనకి టమాటో, డ్రమ్ స్టిక్ అంటే మనకి మునగ, అలాగే వంగ అలా పెట్టి ఇలా ఇచ్చారనమాట. సరే, నాకు కూడా బాగా అనిపించిందండి. మనకి ఏమేమి కావాలి అనేది వాళ్ళు అక్కడ పెట్టి మీకు ఏ సీడ్స్ కావాలంటే అవి తీసుకోండి అనేసి అని అనటం వల్ల సరే అదొకటి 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 అయితే మనం సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. కాకపోతే ఇలా ఇవ్వటం అనేది నాకు బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. నాకు బాగా అనిపించింది అనమాట. ఇలా ఈ 6 సీడ్స్ బాల్స్ అయితే మనకు వచ్చాయి. మట్టి అండి, ఎర్ర మట్టిని అనమాట. చక్కగా ఇలా రౌండ్గా చేసి మధ్యలో హోల్ లాగా పెట్టి అందులో సీడ్ పెట్టి మళ్ళీ దాన్ని ఇలా ఉండలాగా చుట్టేశారనమాట. ఇవి వచ్చేసి సీడ్స్ బాల్స్. ఇవి వచ్చేసేమో ఇందులో మనకి గోంగూర అండ్ బెండ అండి, బెండ, అలాగే పప్పాయ, అలాగే వంగ సీడ్స్ అన్నమాట. మనకి ఇది వచ్చేసి పట్నం బంతి సీడ్స్ అన్నమాట. ఇందులో ఇన్ని రకాల సీడ్స్ ఉన్నాయండి. మధ్య మధ్యలో తోటకూర సీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, పాలకూర కాదండి, తోటకూర సీడ్స్ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా అందులో ఒకటి అందులో ఒకటి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. అలా ఇప్పుడు ఎక్కువ మట్టి ఉన్న కుండీలలోనే వేసేసుకుంటానండి. మామూలుగా దాదాపుగా అన్ని కుండీలలో కూడా ఎక్కువ ఎక్కువే వేసాను అనమాట. అయితే ఇప్పుడు ఈ సీడ్ బాల్ అనేది ఒకటి పెడుతున్నాను. ఇట్లా మట్టిలో పెట్టేసి మనము ఇలా దీని మీద మట్టి వేసేయటమే అనమాట. ఇంకా దాన్ని తడపనవసరం లేదండి. ఈ మట్టి పదునుంది కాబట్టి మనము ఇలా పెట్టేసుకోవడమే అనమాట. ఈ సీడ్ బాల్ అనేది ఇలా ఇలా పెట్టి మనం ఇలా మట్టి వేసేయటమే. ఇవి మంచిగా జర్మినేట్ అవ్వాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కూడా కోరుకుంటూ పెడుతున్నానండి. ఇలా ప్రతి ఒక్క కుండీలో ఒక సీడ్ బాల్ అనేది మనం పెట్టేసుకోవడమే అన్నమాట. వీటిని తోమటము అలా అవసరం లేదండి. ఈ మట్టి నిన్ననే కదా మేము అన్ని రీపాటింగ్ చేసింది. చక్కగా మట్టి కూడా మనకి మంచిగా లూజ్గా ఉంది. చక్కగా ఇందులో ఇలా పెట్టేసుకొని పైన మట్టి కప్పేయటమే అన్నమాట. ఈ వరుసగా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నా నేను. అలాగే బెండ సీడ్స్ కూడా పెట్టుకుంటున్నానండి. మనం ఏమీ లేదు, జస్ట్ మనము ఇప్పుడు ఇది మట్టు పదునుగా ఉంది కాబట్టి ఇలా మనము కొంచెం హోల్ పెట్టేసి ఇలా పెట్టుకొని ఇలా భూమిలోకని నొక్కేసి ఇలా పెట్టడమే అన్నమాట. బెండ సీడ్స్ పెడుతున్నాను. అలాగే గోంగూర అన్నమాట. గోంగూర కూడా అందులో ఒక రెండు, అందులో ఒక రెండు వేస్తే మనకి తెంపుకోవటానికైతే సులువుగా ఉంటుందండి. కింద కూడా ఉన్నాయి మాకు. ఇలా ఒక్కొక్క కుండీలో ఒక రెండు గోంగూర మొక్కలు కూడా పెట్టుకుంటున్నాను. ఒక రెండే పెట్టుకుంటున్నానండి, ఎక్కువ పెట్టట్లేదు. ఒక్కొక్క కుండీలో రెండు మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పెద్ద మొక్కలు అదొక చిన్న మొక్క ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవి వచ్చేసి వంగ గింజలు అనమాట. ఇంకా ఇది వంగనారు పెరిగితే ఇక్కడ మా కమ్యూనిటీలో వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ఇంకా ఉన్నవన్నీ కూడా ఈ కుండీలోనే చల్లేసుకుంటున్నానండి. ఇందులో మనకి తోటకూర సీడ్స్ కూడా ఉన్నాయి. ఒక్క మొక్కే ఉంచేసి మిగతా అన్నీ కూడా పీకి అందరికి ఇస్తానన్నమాట. నాకు ఒకవేళ కావాలి అన్నప్పుడు ఇవి పీకి కింద కూడా వేస్తానన్నమాట. నారైతే మొలవటం ముఖ్యమండి, కాబట్టి ఇలా చల్లుకున్నాను అనమాట. ఇవి జస్ట్ ఇలా చల్లుకుంటే చాలండి. మన నీళ్ళు అనేవి మనం చిలకరించినప్పుడు అవి ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతాయి. తేలిగ్గా ఉన్న సీడ్స్ అయితే, కొంచెం పెద్దగా ఉన్న సీడ్స్ అయితే మనం ఇట్లా భూమిలో మనము చెప్పాను కదా, ఇలా హోల్ చేసి హోల్లో పెట్టేసుకొని మట్టి పెట్టేయాలన్నమాట. ఇదండి బ్లాగ్స్. నేనైతే వచ్చేసి గింజలు అయితే ఇలా నాటు వేసుకున్నాను. ఇవి మంచిగా జర్మినేట్ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను.